హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టిన నాటుకోళ్ళ ఫామ్ చూడండి ఎలా సెట్ చేశానో. కోళ్ళు కూడా మంచి మంచి కోళ్ళు తీసుకొచ్చాను. ఒక్కసారి షెడ్ చూడండి, చూపిస్తాను ఎంత నీట్గా అరేంజ్ చేశాను. అదేవిధంగా షెడ్లో కూడా వెళ్దాం, పొలం కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఉందో, ఎంత డిస్టెన్స్లో ఉందో. ఎవరైనా నాటుకోళ్ళ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే మినిమం ఒక హాఫ్ ఎకరా ఎకరా ఉండాలి. ఒకసారి షెడ్లోకి వెళ్ళి చూద్దాం ఎటువంటి కోళ్ళు తెచ్చాను. చూడండి, మొన్నే మూడు పెట్టలు తీసుకొచ్చాను పదకొండు వేలకి, బయటికి పోయాయి. కోళ్ళు అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి, తీసుకొని వస్తాను. మీరు ఎవరైనా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే తెలిసిన వాళ్ళని అడిగి ఫామ్ పెట్టుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు వస్తాయి. చుట్టూ నెట్ అయితే కంపల్సరీగా ఉండాలి. చూడండి అది ఎట్లా ఉందో. ఆ నెట్ ఏమాత్రం లేకపోతే బయట నుంచి కుక్కలు వస్తాయి, చాలా వేరే వేరే జంతువులు వస్తాయి, కోడి పిల్లల్ని తీసుకోని పోతాయి. కొంచెం అట్లా అరేంజ్ చేసుకోండి, బాగుంటుంది. Okay, bye.